సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశివారు ఒక్క rupaitho ఇలా చేయండి, ఖచ్చితంగా కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ amavasya రోజున ధనస్సు రాశివారు కేవలం ఒకే ఒక్క rupaitho ఇలా చేస్తే చాలు, ఖచ్చితంగా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రులు కూడా అదృష్టవంతులుగా ధనవంతులుగాను మారుతారు. వీరికి ఎలాంటి రకమైన సమస్యలు అయినా తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్ట యోగం అనేది పడుతుంది. అయితే మరి ధనస్సు రాశివారు amavasya రోజున, amavasya సూర్యగ్రహణం ఆదివారం చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటి రోజు కనుక ఈ రోజున కేవలం ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. మరి ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే amavasya రోజున వీరికి ఒక్క rupaitho చేయటం వల్ల నిజంగానే అదృష్టం కలిసి వస్తుందా అనేటటువంటి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ముఖ్యంగా అయితే వీరికి ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరు పట్టుదల కలిగిన వ్యక్తులు. అలానే వీరు రెస్పెక్ట్ని ఇచ్చిపుచ్చుకుంటారు. అంటే వీరు అందరితో చాలా మర్యాదగా మాట్లాడేటటువంటి వ్యక్తులు. మర్యాద అంటే చాలా రెస్పెక్ట్ని ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరికి రాజకీయ రంగాల వైపు ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. రాజకీయ రంగాల్లో కానీ అలానే వీరు ఏదైనా సరే తీర్పునివ్వటంలో చాలా ఇంట్రెస్ట్ను చూపిస్తారు. దానితో పాటు వీరు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అందరూ కూడా ఒకటే అని భావిస్తూ ఉంటారు ఈ రాశివారు. వీరికి అసలు ఎలాంటి నియమాలు అంటే ఎలాంటివి ఉండవు. డబ్బు పలుకుబడిని ఉపయోగించి తప్పు చేసిన వారిని అంటే తప్పు నుండి తప్పించాలి, రక్షించాలి అనే ఆలోచన ఉండదు. ఎవరైనా సరే ఒకటే అనేటటువంటి భావనలో ఉంటారు. వీరు ఈ సమయంలో ఖచ్చితంగా కూడా కష్టపడిన దానికి ఫలితాన్ని పొందుతారు. అయితే వీరి లక్షణాలు అనేవి చాలా మంచిగా ఉంటాయి. వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలే కాకుండా ఇతరులకి హెల్ప్ చేయాలి అనేటటువంటి భావన కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా సమస్యల్లో ఉంటే ఖచ్చితంగా కూడా ఆ సమస్యల నుండి విముక్తిని కలిగింపజేయాలని కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఆ సమస్య నుండి వీరు బయటపడుతూ ఉంటారు. అలానే ఎవరైతే ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు ఉన్నారో ఆర్థికంగా ఉండే సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఆర్థికంగా కొన్ని సమస్యలు అనేవి వీరికి కొంతమందికి ఉండటం జరుగుతుంది. కానీ మరికొంతమందికి మాత్రం ఇదివరకు ఉండే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి ఇప్పటి నుండి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇదివరకు ఏవైతే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఉన్నాయో ఆ సమస్యలు ఇప్పటి నుండి తొలగిపోవటం జరుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. గృహంలో కూడా వీరికి మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇదివరకు వీరి యొక్క కుటుంబంలో వీరు ఏదైనా పని చేస్తా అన్న ఎంకరేజ్ చేయని వారు, అలానే వీరు ఏదైనా సరే చే అంటే ఒకటి మొదలు పెట్టాలి అంటే అడ్డుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా సరే ఆ వ్యక్తులు కూడా ఈ సమయంలో మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటారు. ఆ వ్యక్తులు ఖచ్చితంగా కూడా మీ యొక్క అంటే ప్రతి అడుగడుగులో కూడా మీకు తోడుగా ఉంటారు. ఆ వ్యక్తులు మిమ్మల్ని జీవితంలో ఎదగ అంటే ఎదగనివ్వడానికి ప్రయత్నిస్తారు. ఇదివరకు మీ ఎదుగుదలను ఓర్చుకోలేని వ్యక్తులు కూడా ఇకపై మీరు ఎదుగుతూ ఉంటే చూడాలి అనేటటువంటి ఆలోచన, ఆశ, తపన చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎదుగుతూ ఉంటే చూ చూసి ఓర్చుకోలేని వ్యక్తులే మీ ఎదుగుదలను కోరుకునే సమయం అనేది వచ్చింది అని గుర్తుపెట్టుకోవాలి. మీ చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రభావాలు ఈ సమయంలో తొలగిపోవటం జరుగుతుంది. అలానే కొన్ని రకాల ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇక ఈ ధనస్సు రాశి వారికి ప్రస్తుతం అయితే amavasya నుండి జాతకం మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. వీరు ఇదివరకు కూటికి లేనటువంటి వ్యక్తులు కూడా కోటీశ్వరులుగా మారే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. వీరి జాతకంలో ఉండే కొన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా అనుకూల ప్రభావాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా ఉన్నాయి. ప్రతికూలత పరిస్థితుల నుండి బయటపడే అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో కష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క కష్టానికి ఇన్నాళ్ళకి గుర్తింపు అనేది లభిస్తుంది. ఎందుకంటే ఈ amavasya సూర్యగ్రహణం ఆదివారం నుండి మీ సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ సమస్యలను మీరు తొలగించుకోవాలి అంటే కొన్ని పరిహారాలు కూడా చేయాలి. ఆ పరిహారాలు ఏమిటి అంటే మీ ఇంటికి దృష్టిని తీసుకోవాలి. ఎందుకంటే ఈ దిష్ ఈ దిష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మనం ఎదగలేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ దృష్టి దోషాలు అనేవి మనల్ని జీవితంలో ఎదగనివ్వవు. అలానే మీకు కొంతమంది శత్రువులు ఉంటారు. ఎందుకు అంటే గనక వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి కొంతమంది శత్రువులు ఖచ్చితంగా కూడా ఉంటారు. ఈ amavasya రోజున మీరు ఈ కొన్ని పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఈ amavasya నుండి మీకు జీవితంలో అనుకూలమైనటువంటి ప్రభావాలు కూడా ఉంటాయి. మీకు ఎందుకు అంటే నరదృష్టి పూర్తిగా తొలగిపోయి గ్రహాలు అనుకూలంగా మారుతాయి. ఈ సూర్యగ్రహణం ఇంతకీ మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే కనిపించదు. ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించకపోయినా గ్రహాలపైన మాత్రం ప్రభావాన్ని చూపుతుంది. ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా దృష్టి దోషం తొలగిపోవాలి అంటే తప్పకుండా కొన్ని చిన్న పరిహారాలు అనేవి చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారాల వల్ల వీరి యొక్క దశ అనేది పూర్తిగా మారుతుంది. వీరి చుట్టూ ఉండే దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకైతే వ్యాపార అభివృద్ధి, అలానే కుటుంబంలో కూడా అనుకూల పరిస్థితులు, ఇలా అన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల వీరి యొక్క దశ అనేది మారి ఖచ్చితంగా కూడా అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ amavasya నుండి వీరి యొక్క దశ మారుతుంది. amavasya అలానే సూర్యగ్రహణం ఆదివారం రోజున మరి ధనస్సు రాశి వారు ఎలాంటి పరిహారం చేయాలి, ఒక్క rupaitho పరిహారం చేస్తే ఏ విధంగా కోటీశ్వరులుగా మారుతారు అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒక రూపాయి కాయిన్ని amavasya రోజున తీసుకోండి. amavasya రోజున ఒక రూపాయి కాయిన్ని తీసుకొని తరువాత ఆ యొక్క రూపాయి కాయిన్ ఏదైతే ఉందో దానిని మీ ఇంటి ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టండి. అలా ఎలా పెట్టాలి అంటే ఒక తమలపాకుని తీసుకొని తమలపాకు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టి పసుపు కుంకుమను వేసి దానిని మీ ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఈ యొక్క రూపాయి కాయిన్ ఏదైతే ఉందో దానిని ఈ ఉత్తర దిక్కున ఈశాన్యం దిక్కున పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. వృత్తిపరంగా వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది.
మీకు వృత్తి ఉద్యోగంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీ జీవితం అనేది మీకు నచ్చినట్టుగా ఉంటుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు జీవితంలో ఏ డబ్బు సమస్య, చాలామంది కూడా ఎదుర్కొనే సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. అలాంటి డబ్బుకు సంబంధించిన సమస్య కూడా తొలగిపోతుంది. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. నవగ్రహాలను పూజించండి. ఇలా చేయటం వల్ల గ్రహ దోషాలు, గ్రహ బాధలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఈ యొక్క అంటే ధనస్సు రాశి వారి యొక్క జాతకం మారేటటువంటి రోజున ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.